అందరికీ వందనాలు. ఇది ACC NEWS. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. దేశంలో భారీగా వర్షాలు, స్తంభించిన జనజీవనం, అపార నష్టం. జపాన్ నమ్మకమైన భాగస్వామి అన్న భారత్ ప్రధాని. ఆంధ్రప్రదేశ్ మీదుగా రెండు బుల్లెట్ రైళ్లు. విశాఖలో యాభై వేల కోట్లతో Google data centre. India Pakistan మధ్య మళ్లీ యుద్ధం తప్పదన్న డొనాల్డ్ ట్రంప్. థాయ్ ప్రధానిని తొలగించిన ఆ దేశ సుప్రీంకోర్టు. ఇక ఈ వార్తలు పూర్వపరాలు పరిశీలిస్తే, ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని మరోసారి వర్షాలు ముంచేశాయి. పలువురు గల్లంతయ్యారు. భారీ వర్షాలకు తెలంగాణలోని మెదక్, కామారెడ్డి జిల్లాలో రోడ్లు చిన్నాభిన్నమయ్యాయి. ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తడిసిపోయాయి. బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయానికి రాకపోకలు ఆగిపోయాయి. మంజీరా ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. నంద్యాల జిల్లా అహోబిలం ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. బంగాళాఖాతంలో మరో రెండు అల్పపీడనాలు ఏర్పడ్డాయని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు రోజుల పర్యటన కోసం జపాన్ చేరుకున్నారు. ఆయనకు జపాన్ ప్రభుత్వం ఘన స్వాగతం పలికింది. జపాన్ భారత్ కు నమ్మకమైన పార్ట్నర్ అని అక్కడ జరిగిన ఆర్థికవేత్తల సమావేశంలో ఆయన తెలియజేశారు. భారత్ ప్రతిభ, జపాన్ టెక్నాలజీ కలిసి పనిచేస్తే సాంకేతిక విప్లవం వస్తుందని ఆయన అభిప్రాయపడ్డాడు. ఆంధ్రప్రదేశ్ మీదుగా రెండు బుల్లెట్ రైళ్లు ఏర్పాటు చేయడానికి కేంద్రం ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా రెండు హై స్పీడ్ ఎలివేటెడ్ కారిడార్లు ఏర్పాటు చేస్తారు. ఇందులో మొదటిది హైదరాబాద్ అమరావతి చెన్నై కారిడార్ కాగా, మరొకటి హైదరాబాద్ రాయలసీమ బెంగళూరు కారిడార్. హైదరాబాద్ చెన్నై కారిడార్ పొడవు ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు. తెలంగాణలో ఆరు, ఆంధ్రాలో ఎనిమిది, తమిళనాడులో ఒక స్టేషన్ నిర్మిస్తారు. హైదరాబాద్ బెంగళూరు కారిడార్ పొడవు ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు. తెలంగాణలో నాలుగు, ఆంధ్రాలో ఆరు, కర్ణాటకలో మూడు స్టేషన్లు నిర్మిస్తారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి స్వేచ్ఛగా వెళ్లమని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆయనను పోలీస్ బందోబస్తు మధ్య తాడిపత్రికి అనుమతించాలన్న A P high court single bench ఆదేశాలు అమలు కాకపోవడంతో పెద్దారెడ్డి కోర్టు ధిక్కార పిటిషన్ వేశారు. దీనిపై బట్టు దేవానంద్ ఆధ్వర్యంలోని డివిజన్ బెంచ్ మూడు వారాలు స్టే విధించింది. దాంతో పెద్దారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ త్వరలోనే ఇండియా పాకిస్తాన్ యుద్ధం మళ్లీ జరుగుతుందని జోస్యం చెప్పారు. యాభై శాతం సుంకాలతో భారత్ను ఇబ్బందులకు గురి చేస్తున్న ట్రంప్ ఇటీవల రెండుసార్లు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అమెరికా పిలిపించి చర్చలు జరిపారు. భారత్ అభివృద్ధిని, రష్యా భారత్ స్నేహాన్ని ఓర్వలేని ట్రంప్ పాకిస్తాన్ను భారత్ మీదికి ఆయుధాలు ఇచ్చి ఎగదోసే అవకాశం ఉంది. గూగుల్ సంస్థ విశాఖపట్నంలో సుమారు యాభై వేల కోట్లతో ఒక గిగావాట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తోంది. ఇది ఏషియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ కానుంది. ఇది గూగుల్ సంస్థ అమెరికా బయట ఏర్పాటు చేసే అతిపెద్ద కేంద్రం కావడం విశేషం. ప్రతి కుటుంబానికి ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఏపీ సచివాలయంలో జరిగిన వివిధ శాఖల సమావేశంలో ఆయన అధికారులకు ఈ ఆదేశాలు ఇచ్చారు. టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యుడు కర్ణాటకకు చెందిన నరేష్ కుమార్ టీటీడీ ఉద్యోగిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై టీటీడీ ఉద్యోగులు చేపట్టిన ఆందోళన తీవ్రమవుతోంది. రెండు రోజుల పాటు నిరసన కార్యక్రమాలకు టీటీడీ ఉద్యోగులు పిలుపునిచ్చారు. దీనిపై టీటీడీ బోర్డు కానీ ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించలేదు. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై నియమించిన జస్టిస్ పిసి ఘోష్ నివేదికను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సభలో ప్రవేశపెడతారు. థాయిలాండ్ యువ ప్రధానమంత్రి సినవత్రాను ఆ దేశ సుప్రీంకోర్టు పదవి నుంచి తొలగించారు. కంబోడియా ప్రధానమంత్రితో ఫోన్లో మాట్లాడడం నైతిక విలువలకు విరుద్ధమని కోర్టు ఈ చర్యను తీసుకుంది. ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో అపార అవకాశాలు ఉన్నాయని వాటిని ఉపయోగించుకోవాలని ముఖ్యమంత్రి విశాఖలో అన్నారు. రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా రాష్ట్రం ప్రసిద్ధి చెందిందని, రాష్ట్రంలో రెండు లక్షల ఎకరాలు పైగా ఆక్వాకల్చర్ కొనసాగుతోందని చంద్రబాబు చెప్పాడు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఋషికొండ భవనాలను పరిశీలించారు. గతంలో ఇక్కడ ఉన్న టూరిజం రిసార్ట్ వల్ల సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చిందని, ప్రస్తుతం ఈ భవనాలకు కరెంటు బిల్లుల కోసం కోటిన్నరకు పైగా ఖర్చు అవుతుందని ఆయన చెప్పారు. దీనిని కేబినెట్లో చర్చించి ప్రజా అవసరాలకు ఉపయోగించుకుంటామని ఆయన చెప్పారు. విద్యాశాఖలో పలు కీలక మార్పులు చేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. లెర్నింగ్ టెక్నిక్ లోనే సౌత్ ఇండియాలోనే ఏపీ మొదటి స్థానంలో ఉందని ఆయన విశాఖలో వెల్లడించారు. హాకీలో మూడు సార్లు ప్రపంచ ఛాంపియన్ గా నిలిచిన భారత్ ఏషియా హాకీ కప్ సాధించాలన్న పట్టుదలతో ఉంది. సొంత గడ్డపై జరుగుతున్న ఈ టోర్నమెంట్ లో టైటిల్ గెలిస్తే హాకీ ప్రపంచ కప్ కు క్వాలిఫై అవుతుంది. ఈ రోజు తొలి మ్యాచ్ లో భారత్ చైనా దేశాలు తలపడుతున్నాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.